ప్రధాని మోదీ పర్యటనకు ఏర్పాట్లు జరుగుతున్నాయని ఎంపీ అప్పలనాయుడు అన్నారు. మంత్రుల కమిటీ పర్యటన ఏర్పాట్లను పర్యవేక్షిస్తోందన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని ఎంపీ అప్పలనాయుడు తెలిపారు.
ప్రకటన మనం చూసాం. దాని ఏర్పాట్లు కూడా కమిటీ అక్కడ రాష్ట్ర మంత్రుల కమిటీ కూడా వేయడం జరిగింది. దాని పర్యవేక్షణ కూడా అధికారులు కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రతిష్టాత్మకమైన ప్రతి తెలుగువాడు, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కడికి ఒక ఆత్మ అభిమానం, ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మధైర్యాన్ని పొందిన మొన్న ఎన్నికల ఫలితాలు మనం చూసాం. అలాగే అమరావతి నిర్మాణం ఈ రాష్ట్ర రాజధానికి ఎక్కడ లేని పరిస్థితులు మనం ఉన్నాం కనుక అమరావతి నిర్మాణ పునర్నిర్మాణాల కోసం ప్రధానమంత్రి గారు వస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు దాని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా విదేశ పర్యటన నుంచి ఈ రాత్రి పన్నెండు గంటలకి ఇక్కడికి వస్తున్నారు. రేపు కొంతమంది పార్టీ యాక్టివిటీస్ కానీ లేకపోతే ప్రభుత్వ యాక్టివిటీస్ కానీ కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అయితే షెడ్యూల్ అయితే ఇంక ఖరారు కాలేదు, ఎవరిని కలుస్తారు ఏంటనేది. వారిని కలిసిన తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి గారు అయితే ఏ క్షణం కూడా వారు వచ్చిన క్షణం అంతా కూడా రాష్ట్ర ప్రయోజనం, ఆయన ప్రతి అడుగు కూడా రాష్ట్ర ప్రయోజనం. కేంద్ర మంత్రిని కలిసినా, ప్రధానమంత్రిని కానీ కలిసినా, లేకపోతే ఇతర వ్యక్తులను కలిసినా రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని వారి పర్యటనలు కానీ వారి ఆలోచనలు కానీ ఉంటాయనేది మీ అందరికీ తెలుసు. ఆ విషయం కొత్తగా నేను చెప్పవసరం లేదు. దాంట్లో భాగంగా వారు వస్తున్నారు. అదే సమయంలో ప్రధానమంత్రి గారు కూడా వస్తున్నారు. ఆంధ్రులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అమరావతి మళ్ళీ పునర్నిర్మాణం కోసం వారు వారి చేతుల మీద కొన్ని కార్యక్రమాలు చేపట్టారు. ఆ ఆహ్వానం మేరకు వస్తున్నారు. ప్రతి ఆంధ్రుడు కూడా ఎదురు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రుడే కాదు, తెలుగువాడు దేశంలో ఇతర ప్రాంతాల్లో విదేశాల్లో ఉన్న తెలుగువాడు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది మంచి పరిణామం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అయితే పరపతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఏ పరపతి వ్యక్తి ఏది చేసినా సరే ప్రజలు ఆమోదం.